navaratri అయితే షురు అవుతున్నాయి కదా, ఈ 9 డేస్ 9 ప్రసాదాలు అయితే చూపిస్తాను. ఫస్ట్ డే వచ్చేసి kattepongal. ఇది ఎట్లా చేసుకోవాలంటే ముందు ఒక బౌల్లోకి ఒక గ్లాస్ బియ్యం, అట్లనే ఇంకొక గ్లాస్ పెసరపప్పు, ఈ రెండు ఈక్వల్ క్వాంటిటీలో వేసుకోండి. మంచిగా కడిగేసుకొని వాటర్ పోసుకొని ఒక 1 అవర్ వరకు నానబెట్టుకోండి. 1 అవర్ తర్వాత ఈ వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసుకోండి. ఇప్పుడు కుక్కర్లోకి ఈ పప్పు బియ్యం రెండు కూడా వేసుకోండి. మనం ఈ గ్లాస్తో అయితే పప్పు బియ్యం కొలుసుకున్నామో దానికి 5 ఇంతలు మీన్స్ 5 గ్లాసుల వాటర్ పోసుకొని ఇప్పుడు అందులోకి హాఫ్ స్పూన్ అంత పసుపు, అట్లనే ఒక స్పూన్ అంత నెయ్యి కూడా వేసుకొని మంచి మిలాయించేసుకొని మూత పెట్టుకొని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోరి. ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి ఇట్లా మంచి ఉడకాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మంచి మిలాయించేసుకొని ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో పాన్ పెట్టుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేసుకొని 6 నుంచి 7 పచ్చిమిర్చి చీలికలు, ఒక 10 వరకు కాజు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అట్లనే ఒక టేబుల్ స్పూన్ అంత మిరియాలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. సన్నగా తరిగిన అల్లం కూడా వేసుకోండి. గుప్పెడు కలమాకు కూడా వేసుకొని మంచిగా ఎంపుకున్న తర్వాత లాస్ట్కి బంద్ చేసే ముందు హాఫ్ టేబుల్ స్పూన్ అంత ఇంగువ కూడా వేసుకొని మంచిగా కలుపుకొని ఈ తాలింపుని మొత్తం పొంగల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ తాలింపు మొత్తం పొంగల్కి మంచిగా మిలాయించేసుకొని ఒక 2 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో మళ్ళీ స్టవ్ పైన పెట్టుకోవాలి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. వేడి వేడి kattepongal అయితే రెడీ అయిపోయినట్టే. ఆ అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకుంటే సరిపోతుంది. ఇట్లనే నా నుంచి 9 డేస్లో 9 ప్రసాదాలు అయితే ఇస్తాను. దానికోసం ఫాలో చేసుకోండి.